హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో ఆడవాళ్ళలో రక్తహీనతను తగ్గించి ఎక్కువ బలాన్నిచ్చే లడ్డూలను తయారు చేసుకుందాం. ఇలా రోజుకొక laddu తినండి, చాలా మంచిది. ఇంకా ఈ లడ్డూలను రోజు తినడం వలన కడుపు నొప్పి సైతం కంట్రోల్లో ఉంటుంది. అలాగే నడుము నొప్పిని కూడా తగ్గిస్తుంది. మరి తయారీ విధానం చూడండి. ముందుగా నేను ఒక కప్పు వరకు నువ్వులను తీసుకున్నాను. నల్ల నువ్వులను కానీ లేదా తెల్ల నువ్వులను కానీ తీసుకోండి. వీటిని మనం పొయ్యితో పని లేకుండా ఎండలో ఒక గంట సేపు ఆరబెడితే సరిపోతుంది. ఎండలో ఉంచిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోండి. పొయ్యితో పని లేకుండానే మనం వీటిని తయారు చేసుకుందాం. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకొని చక్కగా పొడి చేసుకోండి. ఈ విధంగా ఇలా చక్కగా పొడి తయారైంది. ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత ఇందులో 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకొని మిశ్రమాన్ని బాగా కలపండి. ఇలా నెయ్యి అంతా కూడా ఈ పొడిలో బాగా కలిసేలాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత లడ్డూలను చుట్టండి. పొయ్యితో పని లేకుండా చాలా ఈజీగా ఈ లడ్డూలని తయారు చేసుకోండి. ఇలా నేను తక్కువ క్వాంటిటీలో చేశాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని రోజుకొకటి చొప్పున తినండి, చాలా మంచిది. పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పిని కూడా తగ్గిస్తుంది. అలాగే నడుముకి బలాన్ని ఇస్తుంది. మరి ఈ టేస్టీ అండ్ healthy laddu మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్స్లో ఆల్ బెల్ని క్లిక్ చేయండి. Thanks for watching.